సముచ్చైకదంతై చ కపిలో గజకర్ణికలంబోదరచ్చో వికటో విఘ్నరాజో గణాధిప. శ్రీ గణేశ్వరాయ నమః. సనాతన ధర్మాన్ని, ఆచార వ్యవహారాలని తెలంగాణ వ్యాప్తం చేస్తున్నటువంటి శ్రీ హరిశ్చంద్ర గౌడ్ గారి బృందానికి శిరస్సు వంచి నమస్కరిస్తా ఉన్నాను. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి కాలనీ వాసులందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం. నేడు ప్రపంచవ్యాప్తంగా అందరూ ఆదరించేటటువంటి, ఆచరించేటటువంటి మతం ఏదైనా ఉందంటే కేవలం హిందూ మతమే. అటువంటి గొప్పనైనటువంటి వ్యవహార ఆచారాలు కలిగినటువంటిది మన హిందూ మతం. నేడు ఈ కార్యక్రమాన్ని ఇక్కడ నిర్వర్తించడంలో పాలు పంచుకున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ఈనాడు సముద్రంలో నీటిని తోడివేయడం, నదులలో జలాన్ని తీసివేయడం, ప్రపంచవ్యాప్తంగా ఉండేటటువంటి వృక్ష జంతు సంపదను తొలగించడం, తొలగించలేకపోవడం ఎంత సత్యమో సనాతన ధర్మాన్ని కూడా త్రుంచివేయకపోవడం అంతే సత్యం. ఇటువంటి గొప్పనైనటువంటి సనాతన ధర్మంలో, హిందూ మతంలో పుట్టినందుకు మనందరం కూడా గర్వించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. సమయం ఆసన్నమైంది. అదేవిధంగా దాదాపుగా ముప్పై మూడు సంవత్సరాలు అంకిత భావంతో పనిచేస్తూ ఎందరో మంది విద్యార్థిని విద్యార్థులను భావి భారత పౌరులుగా తీర్చిదిద్దినటువంటి మా కాలనీ వాసులు శ్రీ జగన్ గారు నేడు అన్నప్రసాదన వితరణ కార్యక్రమాన్ని నిర్వర్తిస్తా ఉన్నారు. వారికి కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఈ కార్యక్రమంలో, ఈ వినాయక నిమజ్జన కార్యక్రమంలో కూడా మీరందరూ పాల్పంచుకోవాలి. అదేవిధంగా మా వినాయకునికి విరాళాలు ఇచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. కాబట్టి ఆచరిద్దాం, ఆచరణీయంగా చేద్దాం, ప్రపంచవ్యాప్తం చేద్దాం, హిందూ మతాన్ని నిలబెడదాం. జై హింద్, జై భారత్.